మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్యలహరి నుండి ఇరవై ఆరో శ్లోకం. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. శ్రీ శంకర భగవత్పాదులు ఆ లలితా త్రిపుర సుందరీదేవి యొక్క పతివ్రత మాహాత్మ్యాన్ని ఈ శ్లోకంలో చక్కగా కీర్తిస్తూ ఉన్నారు. అమ్మవారిని సతీ అని సంబోధిస్తున్నారు. సతి ఎల్లప్పుడూ ఉండునది, పతివ్రతామ తల్లి. లలితా సహస్రనామాల్లో అమ్మవారిని దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని అంటాం. దేశకాల అపరిచ్ఛిన్న, దేశకాలాదుల చేత మార్పు చెందనటువంటిది. సర్వమోహిని, సర్వగా, సర్వగా అంటే సమస్తము వ్యాపించినటువంటిది, సర్వవ్యాపిని. సర్వమోహిని, అందరినీ మోహింపజేసేటటువంటిది. అలాంటి మాయాస్వరూపిణైనటువంటి ఆ అమ్మవారిని ఇక్కడ సతీ పతివ్రతామ తల్లి మహాసంహారేస్మిన్, ఈ జగత్తుకు మహాప్రళయం సంభవించినప్పుడు, మహాకల్పాంతములో సంభవించే ప్రళయాన్నే మహాప్రళయం అంట. మామూలు యుగాంత సమయం కాదిది, మహాప్రళయం, బ్రహ్మప్రళయం. బ్రహ్మబాణం ప్రకారము వందేళ్ళు అంటే కొన్ని వేల మహాయుగాలు నిండినప్పుడు ఈ ప్రళయం సంభవిస్తుంది. అయితే సృష్టికి పూర్వం వలె మూల ప్రకృతి మాత్రం, అంటే పార్వతీ పరమేశ్వరులు మాత్రం అలాగే ఉంటారు. అలాంటి మహాప్రళయం సంభవించినప్పుడు, బ్రహ్మప్రళయం సంభవించినప్పుడు విరించి పంచత్వం వ్రజతి, విరించి విరచయతి భూతాని ఇతి విరించి, సమస్త ప్రాణికోట్లను సృజించేటటువంటి వాడు బ్రహ్మ. ఆ బ్రహ్మ కూడా పంచత్వం వ్రజతి. పంచత్వం అంటే మరణం, మరణిస్తూ ఉన్నాడు. హరిరాప్నోతి విరతిం, హరిహి విరతిం ఆప్నోతి. సృష్టికర్తే మరణిస్తే, అంటే సృష్టే లేనప్పుడు ఇక స్థితికర్తకి చేయవలసిన పనేముంది? అందువల్ల ఆ స్థితికర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు చైతన్యరహిత స్థితిలో. ఆయనకి జనన మరణాలు లేవు. హరిరాప్నోతి విరతిం, విష్ణువు చైతన్యరహిత స్థితిలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. వినాశం కీనాశో భజతి, కీనాశ అంటే యముడు, యమధర్మరాజు కూడా వినాశం చెందాడు, మరణించాడు. ధనదోయాతి నిధనం, కుబేరుడు నిధనం, కుబేరుడు కూడా మరణించాడు. అంటే దిక్పాలకులు కూడా మరణించారు, సృష్టికర్తే మరణించాడు. కాబట్టి దిక్పాలకులు కూడా ఆ మహాప్రళయం సంభవించినప్పుడు నశించారు. వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలిత దృశ, మాహేంద్రీ వితతిరపి వితతి అపి, మహేంద్రాదులు, మహేంద్రుల సమూహం. మనకు పద్నాలుగు మన్వంతరాలలో ఉన్నటువంటి పద్నాలుగు మంది మనువులు, ప్రతి మన్వంతరములోనూ ఇంద్రుడు. కాబట్టి ఆ పద్నాలుగు ఇంద్రులు కూడా, ఆ మనువుల, ఆ ఇంద్రుల సమూహమంతా కూడా సమ్మీలిత దృశ వితంద్రి, వారంతా కూడా కన్నులు మూతబడి శాశ్వతంగా నిద్రించారు. అంటే వాళ్ళందరూ కూడా మరణించారు. అలాంటి పరిస్థితుల్లో కూడా త్వత్పతిరసౌ విహరతి, అమ్మా సతీదేవి, త్వత్పతి నీ యొక్క పతి అయినటువంటి ఆ సదాశివుడు మాత్రం ఏ మార్పు చెందకుండా విహరతి, విహరిస్తూ ఉన్నాడు. కళ్ళు మూసుకొని వేడుకతో ఈ మహాప్రళయాన్ని క్రీడిస్తున్నాడు. ఈ సందర్భంలో మనం లలితా త్రిపుర లలితా సహస్రనామాలలో మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి అని అమ్మవారిని కీర్తిస్తాం. మహాకల్పం, ఆ మహాకల్పం ప్రళయం సంభవించినప్పుడు పరమశివుడు మహేశ్వరుడు మహాతాండవం చేస్తూ ఉంటే ఆ తాండవాన్ని అమ్మవారు సాక్షిని చూస్తూ ఉంది. కాబట్టి ఈ సమస్త మహాప్రళయం సంభవించినప్పుడు కూడా మహాశివుడు తాండవం చేస్తూ ఉన్నాడు, స్వేచ్ఛగా విహరిస్తూ ఉన్నాడు అంటే అది నీ పాతివ్రత్య మాహాత్మ్యం కాక మరేమిటి తల్లి అంటున్నాడు శంకరుడు. మహాప్రళయంలో సమస్త జగత్తు, సమస్త బ్రహ్మ ఇంద్ర కుబేరాదులందరూ కూడా నశిస్తే పరమశివుడు మాత్రం ఆ మహాప్రళయాన్ని సాక్షిగా చూస్తూ ఉన్నాడు, మహాతాండవం చేస్తూ ఉన్నాడు. ఇది ఎలా సాధ్యమైంది అంటే, అమ్మా నీవు సతీదేవివి, నీ పాతివ్రత్య మాహాత్మ్యం వల్ల ఇది సాధ్యమైంది. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణ. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.